Hi friends, welcome back to Veshra's world. అందరూ ఎలా ఉన్నారు? మనకి తెలిసిన వాళ్ళు లేదంటే మన చుట్టాలు, ఇంటి పక్కన వాళ్ళు, ఫ్రెండ్స్ ఎవరో ఒకరు మేము ఇలాగా గోల్డ్ కొనుక్కున్నాం సేవింగ్స్ చేసి, లేదంటే కనుక సేవింగ్స్ చేసి ల్యాండ్ కొనుక్కున్నాము, లేదా ఇల్లు కొనుక్కున్నాము అలా చెప్పినప్పుడు మనకు కూడా అనిపిస్తుంది, అబ్బా మనం కూడా కొనుక్కుంటే బాగుంటుంది కదా అని చెప్పి. కానీ మనము ప్లాన్ చేసుకోవాలి అలాగా అంటే కనుక మనకేంటంటే మనకున్న ప్రాబ్లమ్స్ వల్ల మనకు వచ్చే సంపాదన ఏదైతే ఉందో ఆ ప్రాబ్లమ్స్కి, తర్వాత మన ఇంటి ఖర్చులకి వాటికి సరిపోతుంది. ఇంకా మనకి సేవింగ్స్ చేయడానికి మన చేతిలో అయితే ఏమీ డబ్బులు అయితే మిగలవు నెలాఖరు వచ్చేసరికి. సో అలాంటప్పుడు మనం కనుక నేను చెప్పే ట్రిక్స్ని యూజ్ చేసి సేవింగ్స్ కనుక ప్లాన్ చేసుకుంటే మన ఏవైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయో ఆ ప్రాబ్లమ్స్ని క్లియర్ చేసుకొని సేవింగ్స్ అయితే చేసుకోవచ్చు. ఆ tricks ఏంటి అన్నవైతే కింద అయితే లింక్ అయితే ఇచ్చేస్తున్నానండి. ఫుల్ వీడియో చేశాను, ఆ వీడియో లింక్ అయితే కింద ఇస్తున్నాను, ఒక్కసారి వెళ్ళి చూసేయండి.